Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో Tspsc నుంచి Telangana state public service commission సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ అప్డేట్ మనం క్లియర్గా గమనించినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేద్దాం ఒకసారి. ఇక్కడ చూసినట్లయితే డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రావడం జరిగిందండి. వాటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంతమంది క్యాండిడేట్స్ ఇక్కడ సెలెక్ట్ కావడం జరిగిందంటే మొత్తం టోటల్గా ఎయిటీన్ మెంబర్స్ అయితే ఇక్కడ సెలెక్ట్ అయితే కావడం జరిగిందండి. వాటికి సంబంధించి మల్టీ జోన్ వన్ అలాగే మల్టీ జోన్ టూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీటికి సంబంధించిన పీడిఎఫ్స్ అనేది డౌన్లోడ్ చేసుకున్నామండి. ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మనమైతే. Telangana state public service commission హైదరాబాద్కి సంబంధించి ఈ అఫీషియల్ వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే drug inspector in drug control administration department సంబంధించి ప్రొవిజనల్ సెలక్షన్ నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. It is hereby informed that on the basic of the written examination held on nineteen five two thousand twenty four forenoon and afternoon <coughs> afternoon and the verification of certificate వచ్చేసి twenty two two thousand twenty four రోజున జరగడం జరిగింది. For the post of drug inspector in drug control administration డిపార్ట్మెంట్కి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి that success in the examination confers to no right to appointment unless the appearing authority to satisfied after such inquiry as the case may be considered necessary that the candidates having the regard to her character and attendance to the suitable or respect of the appointment to the services సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. That the candidates are found physically fit for this post అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇలాగ విత్ హాల్ టికెట్స్తో వారి యొక్క multi zone one multi zone టూకి సంబంధించిన ప్రొవిజనల్ లిస్ట్ అయితే ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక మల్టీ జోన్ వన్కి సంబంధించి టోటల్గా ఫైవ్ మెంబర్స్ అయితే సెలెక్ట్ సెలెక్ట్ అయితే కావడం జరిగింది. ఇక మల్టీ జోన్ టూ సంబంధించి థర్టీన్ మెంబర్స్ అయితే టోటల్గా ఎయిటీన్ మెంబర్స్ అయితే ఇక్కడ సెలెక్ట్ అయితే కావడం జరిగిందండి. వాటికి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు మనమైతే క్లియర్గా. It is comes to the notice of the commission later that any candidate's person and false information or the selection is not to order due to the any act of the commission or any candidate, then our provisional selection is liable, including that the selection. Beside that, the commission reserves the right to take the uh, action as it need it deems fit in the circumstance of the case in terms of the provisional as notified in the T S P S C rules of procedure published in the Telangana State Gazetted number సిక్స్టీకి సంబంధించి కూడా ఒకసారి మీరైతే చెక్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక ఇది వచ్చేసి నైట్ రావడం జరిగిందండి. ఈ డ్రగ్ కంట్రోల్ సంబంధించిన ప్రొవిజనల్ లిస్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అందులో మీకు Tspsc సంబంధించిన లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఇక్కడ మీకు క్లియర్గా అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఈ ఛానల్లో డైలీ వీడియోస్ కాకుండా ఒకరోజు గ్యాప్ ఇచ్చి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే గ్రూప్ వన్ ప్రిపరేషన్ కారణం చేత ఈ ఈ వీడియోస్ అనేది కొంచెం డిలే అవుతున్నాయి. ఖచ్చితంగా ఈరోజు పెట్టాను కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే పెట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే వన్ డే గ్యాప్ ఖచ్చితంగా వస్తుందండి. వన్ డే లేదా వన్ ఒక కనీసం ఒక ఫైవ్ అవర్స్ లేదా సిక్స్ అవర్స్లో అయితే మీకు గ్యాప్ ఉంటుంది ఖచ్చితంగా ఫ్రెండ్స్. అలాగే వ్యూస్ అయితే రావట్లేదండి. వ్యూస్ రావడం చేయక రావడకపో రావడం పోకపో రావడానికి మాత్రమే ఇక దీనికి సంబంధించిన పీరియడ్ అనేది పెట్టడం జరిగింది. అంటే ఖచ్చితంగా ఈ రోజు చేశాను కదా, ఖచ్చితంగా రేపు ఒకసారి గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డేకి వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone. జై హింద్.